గగన్ పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటాడు. భూమి ఇంకా పెళ్లిపీటల మీదకి రాకుండా ఉంటుంది. శరశ్చంద్ర కోపంతో రగిలిపోతూ గగన్ వైపు చూస్తూ ఉంటాడు. గగన్ ఎంత సంతోషంగా ఉన్నాడో భూమి అంత బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా శారదని పక్కకు తీసుకువచ్చి ఉంటుంది. పెట్టు ఈ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టు అని అరుస్తూ ఉంటుంది. ఇక శారద గుండెలు పగిలేలా ఏడుస్తూనే విడాకుల పేపర్స్ మీద సంతకం చేస్తుంది. తర్వాత కేపీ కూడా అక్కడికి వస్తాడు. పెట్టండి, మీరు కూడా పెట్టండి అని శారద ఏడుస్తూనే చెప్తుంది. ఇక మీరా పోరుకి తట్టుకోలేక కేపీ కూడా విడాకుల పేపర్స్ మీద శారద పెట్టిన సంతకం పక్కన కేపీ కూడా సంతకం పెడతాడు. మీరా కూడా మీరా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. శారద చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీకు సంతోషమే కదా అని సంతకం చేసిన తర్వాత కేపీ మీరాని అరిచి పక్కకు వచ్చేస్తాడు. తర్వాత భూమి, చెప్పండి మామయ్య అసలు ఏం జరుగుతోంది అని భూ కేపీని నిలదీస్తూ ఉంటుంది. ఈరోజు నిజమేంటో నాకు తెలిసి తీరాల్సిందే అని భూమి పట్టుబడుతూ ఉంటుంది. అప్పుడు కేపీ గుండెల నిండా బాధ పెట్టుకొని, నా కొడుకు గగన్తో నీ పెళ్లి జరగడం మీ నాన్నకి నచ్చలేదు, ఇష్టం లేదు అని కేపీ చెప్పగానే ఒక్కసారిగా భూమి కుప్పకూలిపోతూ మళ్ళీ నిలబడి, చెప్పండి మామయ్య నిజం చెప్పండి, నిజమేనా అని మరీ మరీ అడుగుతూ ఉంటుంది. అవును భూమి, ఈ పెళ్లి జరగడం మీ నాన్నకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. నీ కన్నిటికి కరిగిపోయి ఆకాశమంతా ఎత్తున్న ఆయన ఈగోని కిందకి దించి ఆయన మారిపోయి నీకు గగన్కి పెళ్లి జరిపిస్తున్నాడని అనుకున్నావా? మీ శారదత్తయ్య నాకు విడాకులు ఇస్తేనే ఈ పెళ్లి జరిపిస్తానని కండిషన్ పెట్టి మరీ పెళ్లి జరిపిస్తున్నాడు అని కేపీ మొత్తం నిజాలన్నీ చెప్తూ ఉండడంతో భూమి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు భూమి పెళ్లి పీటల మీద కూర్చొని భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.